కేంద్ర బిజెపి ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, కార్మికులకు అందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం సదాశివపేట పట్టణంలో సిఐటి ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు ఆల్ ఇండియా డిమాండ్స్ డే సందర్భంగా స్థానిక సిఐటియు ఆఫీస్ నుండి ఎమ్మార్వో ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తాసిల్దార్ గారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర బిజెపి ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది అన్నారు. పూర్తిస్థాయి మెజార్టీ లేకున్నా సంకీర్ణ ప్రభుత్వంలో కూడా బిజెపి ప్రభుత్వం పేదల సంక్షేమం, కార్మికుల సంక్షేమం కాకుండా పెట్టుబడుదాల సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. సమాజంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంగన్వాడీ, ఆశ, మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులను తక్షణమే పరిమితం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, కార్మిక నాయకులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఆశా వర్కర్లకు పరీక్ష విధానాన్ని ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను చేయాలి. అందరిది పర్మనెంట్ చేయాలి. అందరిది పర్మనెంట్ చేయాలి. అందరిది పర్మనెంట్ రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను ఆశా వర్కర్లకు రెండు లక్షలు ఆయకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్కు రెండు లక్షలు ఆయకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత జిందాబాద్ సిఐటియు. అమలు చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలను. అమలు చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలను.
దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా డే సిఐటి ఆధ్వర్యం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, శ్రమించే వర్గం మొత్తం కూడా డిమాండ్స్ డేగా ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం సంప- సంపద సృష్టిస్తే ఆ సంపద మొత్తము కొంతమందికి పెట్టుబడిదారులకు, కొంతమందికి పారిశ్రామికవేత్తలకే ఈ ప్రభుత్వము తెస్తా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయిపోయినా ఈరోజు కార్మికుల మీద దాడి చేస్తూ ఉంది. ఈరోజు నాలుగు సంవత్సరాల పాటు IT రంగంలో ఎలాంటి కార్మిక చట్టాలు వర్తించవు అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు పిఎఫ్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే పిఎఫ్ కడతారో, పిఎఫ్ కట్టే యజమాని ఇంతకు ముందు కట్టకుంటే ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం పెనాల్టీ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు నెలల కాలంలో ఇరవై ఐదు శాతం నుంచి ఐదు శాతం ఈరోజు పెనాల్టీ వేస్తూ ఉంది. అంటే రేపు రాబోయే కాలంలో పిఎఫ్ కంపెనీ యజమానులు కానివ్వండి, కంపెనీ కాంట్రాక్టర్లు కానివ్వండి, కట్టే పరిస్థితి లేదని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థం అర్థమవుతా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కనీస వేతనం అడుగుతా ఉన్నాం. ఈరోజు చట్ట ప్రకారంగా, రూల్ ప్రకారంగా ఈరోజు సమాజంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి డాక్టర్ ఆక్టైర్ ఫార్మా చెప్తున్నా ఈ ప్రభుత్వాలు అమలు జరపట్లేదు. అందుకే దేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని మొత్తం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ కానీ, ఆశా కానీ, గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కార్మికులు కానీ అనేక సంవత్సరాలు పనిచేస్తా ఉన్నారు. పనిచేసే కార్మికులకు ఈరోజు కనీసం అమలు కావట్లేదు, పర్మనెంట్ లేదు, కాంట్రాక్ట్ సిస్టమ్ అమలు చేస్తా ఉన్నారు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అందుకే అందరు కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కంపెనీలలో పనిచేసే కా- కార్మికులకు ఈరోజు వేతనాలు సవరించట్లేదు. దాదాపు పదిహేను ఏళ్ళైనా, ఇరవై ఏళ్ళైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా ఈరోజు వేతనాలు పెంచట్లేదు. అందుకే వేతనాలు పెంచాలా, జీవోలు ఈరోజు తీసుకురావాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కార్మికుల గురించి ఆలోచించి కార్మిక కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.